చాలా మంది విశ్వాసులు, క్రైస్తవులు ఏం చేస్తుంటారంటే కనుక ఆపద సమయంలో మొక్కుకుంటూ ఉంటారు, మొక్కుబడి చేసుకుంటూ ఉంటారు. ఏమని? నాకు ఈ ఆపద తీరిపోతే, నాకు ఈ శ్రమ తీరిపోతే నేను ఎంత కానుకిస్తాను, లేదా నా కుటుంబం దగ్గర కృతజ్ఞత కూడికెట్టుకుంటాను, లేదా బహిరంగ సభ పెట్టుకు నేను సాక్ష్యం ఇస్తూ ఉంటానని చెప్పి చాలామంది ఆపద మొక్కుళ్ళు మొక్కుకునే వారుగా ఉన్నారు, శ్రమలో మొక్కులు మొక్కుకునే వారుగా ఉన్నారు. అయితే వీరు ఏం చేస్తారంటే ఆ ఆపద తొలగిపోయిన తర్వాత, ఆ శ్రమ తీరిపోయిన తర్వాత దేవుడికి చేసిన నుండి మొక్కుబడి ఒప్పందం అనేది మరిచిపోయే వారుగా, విడిచిపెట్టే వారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టే జ్ఞానిన సొలొమోను సామెతల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో అంటూ ఉన్నాడు, వివేచింపక అంటే తెలియక, తెలిసి తెలియక ప్రతిష్ఠితమని చెప్పుటయు మొక్కుకొనిన తరువాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును. అంటే దేవుని దగ్గర మనం ప్రతిష్ఠించుకున్న తర్వాత, మొక్కుబడి చేసుకున్న తర్వాత దానికోసం కనుక మనం ఆలోచించి వెనకడుగు వేసి వాయిదాలు వేసుకుంటూ వచ్చేసామనుకో, అది మనకి ఉరితో సమానమని చెప్పి సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనంలోను, ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు కూడా ప్రసంగి గ్రంథకర్త మాట్లాడుతున్నాడు జ్ఞాని సొలొమోను. కాబట్టి దేవుని దగ్గర ఆపదలు, శ్రమలు మొక్కుబడి చేసుకునే వారందరూ కూడా జాగ్రత్త కలిగి ఉండాలి.